Bike, ebikes, electrical bikes పలానా శివకృష్ణ డీలర్స్కి చిత్తూరులో జిఎస్ మోటార్స్ రావడం చాలా సంతోషకరం. ఈ బైకులు వీళ్ళకి అత్యంత సేల్స్ అయ్యి చిత్తూరుని ఆదర్శంగా తీసుకొని యావత్ ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఈ కంపెనీ గ్రో అయ్యి ఆంధ్ర రాష్ట్రాన్ని జీరో పొల్యూషన్గా తీర్చిదిద్దే విధంగా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు కావచ్చు, ప్రధానమంత్రి గారు కావచ్చు, అనేక రంగాల్లో కూడా ఎలక్ట్రికల్ మీరు చూశారంటే ఆర్టీసీ బస్సుల్ని కూడా ఎలక్ట్రికల్ బస్సులు చేయాలన్న కాన్సెప్ట్లో మన రాష్ట్రం, దేశం కూడా ముందడుగేస్తుంది. కాబట్టి వీరందరికీ chittoor నియోజకవర్గ ప్రజలు కూడా ఈ బైక్ నేను డ్రైవ్ చేశాను, చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. ఆఫ్టర్ లాంగ్ బ్యాక్ ఎలక్షన్ తర్వాత మళ్ళీ ఈరోజే బైక్ తోలుతున్నా. ఎలక్షన్లలో బైక్ తోలి ప్రజల దగ్గర ఓట్లు ఎలాగైతే సాధించినామో అలాగే వీరు కూడా chittoor ప్రజల మనసు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల మనసు దోచుకొని ఈ ఎలక్ట్రికల్ కంపెనీ ఇంకా అనేక రంగాల్లో కూడా అభివృద్ధి చెందాలని ఆశిస్తున్నా. Thank you.
ఒక ప్రళయం సృష్టిస్తున్న ADMS ebikes Belgaum ఆధ్వర్యంలో సమాజాన్ని పూర్తిగా కాలుష్య రహిత సమాజంగా నిర్మిద్దామని ఏకైక కంకణం కట్టుకొని ఈరోజు 4 సంవత్సరాలలో 1,50,000 బండ్లు అమ్మి ఈరోజు ఇండియాలో ఒక రికార్డు సృష్టించిన ADMS ఒక బైక్స్. రెండవది, ఈరోజు మనం పిలిస్తేనే ఈరోజు ఎలక్ట్రిక్ ఈరోజు rally కోసం మనసున్న మహారాజు ఈరోజు లెజెండ్ అయిన మన గురజాల గారు పిలిస్తేనే మనకు అవకాశం ఇచ్చి రావడం మా హృదయపూర్వకం మా టీం తరఫున మొత్తం కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ అతనికి ఆర్థిక శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ఇదే విధంగా మాకు ఈ గురజాల సార్ గారు మాకు ఎప్పుడు మా వెనకాల ఉంటాడని, మేము ఆయన వెనకాల ఉంటామని ఈ యొక్క సభామూలకంగా మేము విన్నపించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై ADMS.
Media సోదరులకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి అందరికీ నా నమస్కారాలు. చిత్తూరులో జిఎస్ మోటార్స్ అని ADMS e bike showroom open చేసి జరిగింది. ఈరోజు కొత్తగా లాంచ్ అయిన ఒక నూతన బైక్ని మన గౌరవనీయులు chittoor mla గారు గురజాల జగన్మోహన్ గారు ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. లాంచ్ చేయడమే కాకుండా ఆయనకు హాఫ్ కిలోమీటర్ మాకు టైం ఇచ్చి ఆల్మోస్ట్ ఒక 5 కిలోమీటర్స్ దాకా ఆయన డ్రైవ్ చేసుకొని రావడం జరిగింది ఇక్కడ దాకా. సో ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో సార్ ఎలాగ ఫీల్ అయ్యారో నా కస్టమర్స్ కూడా అలాగనే ఫీల్ అవుతున్నారు ప్రతిరోజు నా బండి తీసుకొని పోయిన తర్వాత. సో నగర ప్రజలకు తెలియజేయడంగా పొల్యూషన్కి మనకు సంబంధించిన ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో, దానికి కంట్రోల్ చేయడానికి ఏ విధంగా మనం చేయాలో దానికి తగ్గట్టుగా మన వెహికల్ కూడా తయారైంది. Water proof, fire proof and latest టెక్నాలజీతో కలిగిన ఆండ్రాయిడ్ మోడల్స్ మా దగ్గర ఉన్నాయి. 18 మోడల్స్లో రకరకాల కలర్స్ ఉన్నాయి మన దగ్గర. సో దయచేసి పలమనేరు రోడ్లో ఉన్న జిఎస్ మోటార్స్ షోరూమ్కి వచ్చి మీ యొక్క విలువైన ఎలక్ట్రికల్ బైక్ చూసి మీరు దాన్ని కొనుక్కోవాల్సి కోరుతున్నాను.
వర్గ ప్రజలందరికీ, సో ఈరోజు పొల్యూషన్ లేని సొసైటీని నిర్మిస్తామనే ఉద్దేశంతో మన గౌరవనీయులైన గ్రేట్ ఆపర్చునిటీ ఇచ్చి సొసైటీనే కాదు, ఈ సృష్టినే, ఈ పొల్యూషన్ వల్ల మన మానవ జాతికే కాదు, ఇంకా ఎన్నో జీవకోటి రాశులకు హాని కలుగుతూ ఉంది. అలాంటి దాన్ని అందరూ ఊహిస్తారు, చేయాలని అనుకుంటారు. కానీ ADMS యాజమాన్యం మాత్రం దాన్ని అమలులోకి తీసుకొచ్చి ప్రపంచానికే పొల్యూషన్ లేని సొసైటీని క్రియేట్ చేయాలని, ప్రపంచానికే చాటి చెప్పాలని స్టార్ట్ అయ్యింది చిత్తూరులోనే. అది chittoor మన mla మన జగన్మోహన్ సార్ గారి ఆధ్వర్యంలో మొదలయ్యింది. ఇది ప్రపంచాన్నే కాదు, ఈ భూ ప్రపంచంలో ఉన్న జీవకోటి రాశులు అన్నిటికీ హెల్త్ పరంగా కానీ ఎలాంటి ఇష్యూస్ రాకుండా. So thank you.
Okay.
మీ ఇంటి పక్కన.
గౌరవ chittoor శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ గారికి ఆధ్వర్యంలో ఒక కాలుష్య రహిత చిత్తూరే కాదు, కాలుష్య రహిత రాష్ట్రమే కాదు, కాలుష్య రహిత భారతదేశాన్ని పునాది అడుగులు వేస్తూ ఈరోజు ఒక rally తీయడం జరిగింది. యావత్ chittoor పట్టణ ప్రజల, చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలతో ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ADMS ebikes వాహనాలని వాడండి, కాలుష్యాన్ని నివారించండి అని చెప్పడం జరిగింది. అయితే ఒక ADMS ebikes company తరఫున మాది మొత్తం 10 ఫ్యాక్టరీలు ఉన్నాయి భారతదేశ వ్యాప్తంగా, 1200 పైగా షోరూమ్లు ఉన్నాయి. 3 సంవత్సరాల గ్యారంటీ వారంటీతో పాటు ఫైర్ ప్రూఫ్తో పాటు చాలా స్పెసిఫికేషన్స్, చాలా కొత్త కొత్త ఫీచర్స్తో పాటు మన దగ్గర 18 రకాల ద్విచక్ర ఎలక్ట్రికల్ వాహనాలు ఉన్నాయి. కావున chittoor పట్టణ ప్రజలందరికీ, చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరికీ ప్రత్యేక విజ్ఞప్తి చేస్తున్నా, ఏదైతే ADMS ebikes company ఉందో ఇక్కడ స్థానిక జిఎస్ మోటార్స్ చిత్తూరులో అందుబాటులో ఉన్నాయి. అన్ని రకాల మోడళ్ళు, అన్ని రకాల రంగుల్లో ఉన్నాయి, ఆహ్లాదకరమైన రంగుల్లో. అదే కాకుండా ఆర్థికంగా ఎదగడానికి చాలా అవకాశాలు మన కంపెనీకి సృష్టిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా, ఆర్థికంగా chittoor పట్టణ ప్రజలు ఉండాలని ఆకాంక్షిస్తూ మీ జేఎండి గౌస్, ADMS ebikes.